నొప్పి ఎక్కువగా ఉంటే కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలా? దీని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. రీసెంట్గా నేను ఎన్కౌంటర్ అయిన టూ సినారియోస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకరు thirty five years male patient, ఇంకొకరు sixty five years female patient. ఇద్దరికి సివియర్గా పెయిన్ ఉంది. ఒకరికి మెడ దగ్గర నుంచి చేతుల్లోకి బాగా జాలు, ఇంకొకరికి నడుము దగ్గర నుంచి కాళ్ళల్లోకి సివియర్గా sciatica పెయిన్. అండ్ ఇద్దరికి ఎంఆర్ఐలో చూస్తే లార్జ్ డిస్క్ ప్రొలాప్స్ ఉంది. అంటే డిస్క్ ప్రొలాప్స్ అన్నప్పుడు బోన్కి బోన్కి మధ్యలో డిస్క్ ఏదైతే ఉందో అది జారి నరాన్ని కంప్రెస్ చేస్తుంది. కానీ వీళ్ళిద్దరిని ఎగ్జామిన్ చేసినప్పుడు ఎటువంటి బలం కానీ తగ్గలేదు. సో ఎప్పుడైతే బలం తగ్గలేదో నేను వీళ్ళకి ఫస్ట్ ఇనీషియల్గా ట్యాబ్లెట్స్ అండ్ ఇంజెక్షన్స్ ద్వారా ట్రీట్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఇద్దరు పెయిన్ లేకుండా ఫ్రీగా ఉన్నారు. వీళ్ళకి సర్జరీ ఎందుకు అడ్వైస్ చేయలేదు అంటే, ఎప్పుడైనా నరంలో బలం తగ్గకపోతే ఆపరేషన్ లేకుండా తగ్గే ఛాన్స్ ఉందన్నట్టు అనమాట. నేను ఇక్కడ మీకు కన్వే చేయదలుచుకుంది ఏంటి అంటే, నొప్పి ఎక్కువగా ఉన్నంత మాత్రాన సర్జరీ అనేది కంపల్సరీ కాదు. వెరీ రేర్లీ హండ్రెడ్లో ఫోర్ are five మెంబర్స్కి మాత్రమే పెయిన్ రిలీఫ్ కోసం సర్జరీ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాం. కానీ ఇదే పేషెంట్కి బలం తగ్గి ఉంటే మాత్రం కంప్రెషన్ని రిమూవ్ చేయడానికి యూజువల్గా సర్జరీ అడ్వైజ్ చేస్తాం. లేదంటే నర్వ్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. కానీ బలం తగ్గిందో లేదో తెలుసుకోవడానికి మీరు ఒక స్పైన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిందే, క్లినికల్గా ఎగ్జామిన్ చేయించుకోవాలి. వాట్సాప్లో M R I and X-ray films reports మాకు ఫార్వర్డ్ చేసినంత మాత్రాన మేము మీకు బెస్ట్ అడ్వైజ్ అనేది ఇవ్వలేం. ఎందుకంటే ఎప్పుడైతే మేము మిమ్మల్ని క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తామో అప్పుడు మాత్రమే ఎవరన్నా బెస్ట్ రిజల్ట్ అనేది మీకు ఇవ్వగలుగుతారనమాట. సో ఎప్పుడన్నా పెయిన్ సివియర్గా ఉంటే దగ్గరలో ఉన్న స్పైన్ స్పెషలిస్ట్ని కలవండి. క్లినికల్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత మాత్రమే డెసిషన్ అనేది మీకు మంచిది. Thank you.